మాతృ పితరులకు నమస్సుమాంజలి గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ ఇప్పుడు గాలి వదులుతూ స్ట్రైట్ గా ఇప్పుడు పక్కలకి చెవిని భుజానికి తగిలేలాగా పక్కకి వంచుదాం గాలి వదులుతూ ఎడమ వైపుకు వంచాలి అలానే గాలి పీలుస్తూ పైకి మరలా గాలి వదిలేస్తూ ఆపోజిట్ సైడ్ అలానే గాలి పీలుస్తూ పైకి రావాలి వదిలేస్తూ గడమ వైపుకి పీలుస్తూ పైకి వదిలేస్తూ కుడి వైపుకి చేస్తూనే ఉండండి గాలి పీలుస్తూ మధ్యకి రావాలి శ్వాస నియమం మర్చిపోద్దండి తలను నిధాయిగా స్ట్రైట్ గా ఉంచి పెట్టాలని పక్కకు తిప్పుదాం ఇప్పుడు పక్కకు వచ్చాక గాలి వదులుతూ తలని ఎడమ అయిపోతే స్లోగా రిలాక్స్ అయ్యి పెంచ్ చేసుకోవాలి మళ్ళీ గాలి పీలుస్తూ పైకి రావాలి అలానే వదిలేస్తూ ఆపోజిట్ సైడ్ వాడి శరీరాన్ని తనని అంతా నింపుతూ ఉండండి ఇలాగా అంటే దృష్టి నాకు ఓపెన్ శిశుపాల ఇది చేస్తే గైనకాలజీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి బిజీ తగ్గుతుంది మోకాల నొప్పి తొంటి నొప్పి తగ్గించడం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది

4 5 6 7 రైలైన్ రైలైన్ స్టార్ట్ చేరి రోల్ కైనో సో లాగితే రోల్ 58 60 70 80 అలా మొదలు పెట్టుకుని రోల్ కొ ఒక 500 సార్లు చేస్తే పిసివోడి ఇంజిన్ వైన్స్ మెనోమత్ లాంటి ప్రాబ్లమ్స్ తెనియొ దాని వాటిది దరిచేర చిన్న కొద్ది చేస్తే పిల్లై ట్రాక్ పిల్ల కూడా చాలా స్పీడ్ అందుతారు మంచి అందంగా ఆరోగ్యమైన పిల్లలు చేస్తే చూడటానికి రెండు మూడు వందలు సహజం అంటారు అంటే ఒక కోడి కుట్టు ఆకారంలో ఆ నరాలన్నీ పొడ్డు కట్టేసినప్పుడు ఒక వంటలాగా చుట్టుకుడు ఉంటాయి పొడ్డు తింద స్థలాన్ని యాక్టివేట్ చేస్తాం చిన్ముద్ర పెట్టుకోవాలి చూపుడు వేలు కొండలు వేలు పెట్టుకోవాలి నెమ్మ తహా వచ్చేటువంటి ధ్యానం తగ్గిస్తుంది పెళ్లిగా పిల్లలు చేస్తే మీకు పుట్టే సంతానానికి మీకు వంశ భారీపరంగా థైరాయిడ్ అన్ని పారం పరిగణ గాలి నడుపు కింద గురించాలి గాలి వదిలేస్తూ తల లోపలికి వెన్ను పైకి లేపాలి ఇదంతరం చేయండి వెన్ను పూసకి చాలా బలం వస్తుంది వెన్ను బాగా బలపడుతుంది మనిషికి మాత్రమే ఆరోగ్య ఏ చెంతు వెన్ను పూస కూడా విటారుగా ఉంటుంది మనిషి యొక్క వెన్ను మాత్రమే విటారుగా ఉంటుంది కాబట్టి దానికి భూమి నుంచి ఆకాశం నుంచి అనేది పాస్ అవుతా ఉంటాయి కనుకనే మనిషికి సిక్స్త్ సెన్స్ ఆరోగ్యంద్రియ ఉంది పెంచుతుంది మన హానరబుల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎంతో మంచిగా వెనుతా ఉంది ఎవ్రీడే ఆయన చూపించే ఉత్సాహం మీలో కూడా కనపడతా ఉంది మరి ఇలాగే ఈ యొక్క ప్రైమ్ మినిస్టర్ గారు సీఎం గారు మన శ్రీ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు జరుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి మరోసారి మన ప్రభుత్వం థ్యాంక్ యూ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆంధ్ర ప్రోగ్రామ్ కి చీఫ్ గెస్ట్ గా వచ్చేసినటువంటి మన ఆనర్బుల్ కలెక్టర్ శ్రీ అరుణ్ బాబు గారికి అదేవిధంగా ఇక్కడ ట్వీట్ చేసినటువంటి డిఎస్పీ గారికి ఆయుష్ డాక్టర్ గారికి డిఎస్ఎస్ ప్రెసిడెంట్ గారికి ఇక్కడికి పిలిచిన వెంటనే వచ్చేసినటువంటి ఎస్ఐజీ గ్రూప్ మెంబర్స్ కి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు సరిసే చిన్న తప్పు జరిగింది ఇక మీదట నాలుగు నైలు చివరి వరకు అడ్జస్ట్ చేసేటటువంటి టీవీ చేస్తాం సార్ దానికి కలెక్టర్ గారిని సభాముఖంగా సరి చెప్తున్నాను ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే సార్ ఇచ్చేసి మిమ్మల్ని అందరినీ విధంగా ప్రోత్సహించినందుకు సార్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియదు ఆంధ్రాలో నిమిత్తంగా ప్రతిరోజు ఇక్కడ మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా యోగా క్లాసెస్ అనేది నిర్వహించబడుతున్నాయి మనకి ఎంతటి అవకాశాన్ని ఇస్తే ఇలా చేపిస్తున్నటువంటి మన కలత గారికి చాలా చాలా కృతజ్ఞతలు చూపుకోవాలి మరి ఇంతటి ఆనందాన్ని పొందుతున్నామని అంటే అందరికీ దప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా ఇంకా కూడా మీరు మోటివేషన్ చేసి ఇలా యోగా చేసుకుంటే ఎంతో ఆనందమైన జీవితాన్ని జీవించగలుగుతాము ముఖ్యంగా ఇంట్లో ఒక లేడీ కినుక యోగా చేసుకున్నటువంటి లేడీ ఇంక ఉన్నది అంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఇంట్లో ఉన్నట్టే ఫ్యామిలీ మొత్తం కూడా ఎంతో ఆనందమైన జీవితాన్ని జీవించగలుగుతారు జెంట్స్ నేర్చుకుంటే కొంతవరకే ఉంటుంది అదే లేడీ నేర్చుకుంటే ఫ్యామిలీ మొత్తం కూడా ఆనందమైన జీవితాన్ని జీవించటం నేనే నేను నిదర్శనంగా చెప్పుకుంటాను మరి ఎంత ఆనందాన్ని పొందుతామంటే అంత ఆనందాన్ని పొందుతాము ఒక ఎనిమిది వందల చేసి మనం యాక్తిగా ఉండాలి అంటే రోజులో ఒక ఆసనం ఒక కనుక యోగా చేశామంటే చాలా యాక్టివ్ ఉంటాము మరి అదే కనుక వన్ అవర్ చేస్తే సిక్స్టీన్ అవర్స్ అదే మనం అసలు చేస్తే కొంత సరైన యాక్టివ్ గా ఉంటాము మరి నిద్రపోయేటప్పుడు కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నిద్రపోగలుగుతాము మనం పగలంతా చేసినటువంటి పనుల వల్ల ఎంతో అలసట ఉండి ఉంది మరి నిద్రపోయేటప్పుడు కూడా ఈ టెన్షన్స్ గుర్తొస్తూ ఉంటే ప్రశాంతంగా నిద్రపోలేము అదే కనుక వన్ డై సార్ యోగా చేసుకుంటే ట్వంటీ సార్ యాక్టివ్ గా ఉంటాము ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తాను మీ అందరూ కూడా ఈ రోజు చేసినటువంటి ఆసనాలు ప్రతిరోజు ఒక ఆసనం ఎవరైనా అయినా సరే చేసి మీకు వీలైనన్ని ఆసనాలు చేసుకొని ఆనందమైన జీవితాన్ని జీవించాలని రెక్తిని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇక్కడ ఈ రోజు చెప్పడానికి ఇచ్చినట్టు మన రాము గారికి అదేవిధంగా ఇట్లా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కలెక్టర్ గారికి ఇంకా మిగతా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు జరుపుకుంటున్నాం శ్రీకృద్ధాను సంతోషంగా కొంతమంది చాలా యువకుల చేస్తున్నారు పనిచేసుకుంటూ కాబట్టి కొంచెం రిలాక్స్ ఉంటాము కానీ ఈ అంతర్జాతీయ యోగ దినోత్సవం సందర్భంగా మన జిల్లాలో యోగ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు ఈ కార్యక్రమం దీని ముఖ్య ఉద్దేశం యోగా అనేది మన జీవితంలో ఒక భాగంగా ఉండాలి ఎందుకెళ్ళేసి రేపటి నుంచి మానేయటం లేకుండా రేపటి నుంచి మీరు మీరు చేయగలిగినంత వెళ్ళి గురువు గారు చేసినట్టుగా నేను చెల్లికపోవచ్చు కానీ మనకు వీలైనంత మనం చేయగలిగినంత మనం మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి ఈ రోజు ఆఫీస్ అనిపించారు కాబట్టి చేశామనుకున్నా దీన్ని మీరు వెనుక పండింగ్ చేయాలి అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి అడవాడు చేయండి సంప్రదాయం నిమిషాలు పాటు చేస్తే మరొకసారి మీ ఆరోగ్యంలో అందరినీ మంచి కార్యక్రమాన్ని ఆర్ధంగా ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం రోజు జరుగుతుంది రోజుల్లో మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఇంటి వరకు జరుగుతూ ఉంటాయి మీ నెంబర్స్ వాళ్ళు పాల్గొనవచ్చు చుట్టుపక్కల ఉన్న పిల్లలు మీ ఫ్యామిలీ కూడా వచ్చి ఇంట్లో పాల్గొనండి ట్వంటీ ఫస్ట్ జూన్ వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది సో తర్వాత కూడా మీరు మీరు రోజు మీ కిలోమీటర్ వరకు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి సర్వేదాన్ని సుఖమంగా ఉంటుంది స్థాపకాయ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్టాయ శ్రీ వెంకటేశ్వర యోగి నమః మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి